హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులారాశి వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని తొమ్మిది నిజాలు. వీడియోని ఒంటరిగా మాత్రమే వినండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. తులారాశి వారి కోసం ఇంతవరకు ఎవరూ కూడా చెప్పని తొమ్మిది నిజాలను ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీ గురించి తొమ్మిది నిజాలు ఏంటి అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే మీ జీవితానికి సంబంధించిన కొన్ని మార్పులు చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అంటే మనకు ఉన్న పన్నెండు రాశులు ఉన్నప్పటికీ కూడా జ్యోతిష శాస్త్రంలో ఒక గొప్ప స్థానం ఈ తులారాశి వారికి ప్రత్యేకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి అధిపతి శుక్ర భగవానుడు కాబట్టి శుక్రుడు అంటే అందము, ప్రేమ, కళ, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు, అదృష్టం ఇవన్నీ కూడా వీరి చుట్టూ తిరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే వీరి యొక్క తీరు కానివ్వండి, ప్రవర్తన, రూపురేఖలు ఇలా గమనిస్తే ప్రతిదీ స్పష్టంగా కూడా ఒక పద్ధతిగా మంచిగా తూకం వేసినట్లు బ్యాలెన్స్గా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరిలో మొట్టమొదటి విషయం ఏంటంటే తులము అంటే త్రాసు. మనం త్రాసు చూసుకున్నట్లయితే తూకం వేసేటప్పుడు ఎలా అయితే బ్యాలెన్స్గా ఉంటుందో వీరి యొక్క మనస్తత్వం కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే సుఖం వచ్చిందని పొంగిపోకుండా, కష్టం వచ్చిందని కుంగిపోకుండా ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే దాన్ని చూసి పారిపోవటం, భయపడటం ఇలా ఆలోచించరు. అంటే దానికి పరిష్కారం ఏంటి అనేది దాని మీద ఆలోచన విధానం ఉంటుంది. కొంతమంది మాత్రమే కృంగిపోతూ ఉంటారు. కానీ వీరేంటంటే ఆ సమస్యలు అసలు దారి పరిష్కారం ఏంటి అనేది ఆలోచిస్తారు. అలా ఒక కష్టంలోనే కాదు, ఆనందం వచ్చినా సరే దుఃఖం వచ్చినా సరే పొంగిపోరు. సుఖం వచ్చిందని ఆనందపడిపోతూ తమకు ఉన్నటువంటి బాధ్యతలు మర్చిపోవటం కానీ ఇలాంటివి చేయరు. కాబట్టి వీరు సుఖము కష్టాలు ఏమి వచ్చినా సరే చాలా బ్యాలెన్స్డ్గా దాన్ని బ్యాలెన్స్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీరి యొక్క భవిష్యత్తు గురించి మంచిగా ఉండటానికి ముందుగానే వీరు ప్రణాళిక అనేది చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఈ క్షణాన్ని ఆస్వాదిస్తారు. అలాగే నిన్నటి దాని గురించి కానీ, గతంలో జరిగిన వాటి గురించి కానీ, భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి కానీ వీళ్ళు ఆలోచించరు.
దానికి తగ్గ ప్రణాళికను సిద్ధం చేసుకుని ఉంటారు. కానీ వాటి గురించి ఆలోచించరు. ఒక నది ఎలా అయితే తన పని చేసుకుంటూ తాను పారుతూ ఉంటుందో అలాగే వీరు కూడా పారే నది లాంటి వారు. అంటే ఎక్కడా కూడా ఆగరు. కాబట్టి వారు ఎక్కడా దేని గురించి ఆలోచించరు. అలా వారి పని వారు చేసుకుంటూ భవిష్యత్తుకు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. వీరు ప్రతి ఒక్క క్షణాన్ని కూడా చాలా బాగా ఆస్వాదిస్తారు. ఎందుకంటే కష్టం విలువ వీరికి తెలుసు కాబట్టి సుఖం విలువను కూడా వారు ఎంజాయ్ చేయగలుగుతారు. సుఖాన్ని, జీవితాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. రెండవ విషయం ఏంటంటే వీరు మొదలుపెట్టిన ఏ పనైనా సరే దాని గురించి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయని వీరికి తెలుసు. తెలిసినా సరే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఒక పనిని ఎంపిక చేసుకున్నట్లయితే ఏ పని అయితే మా వలన అసలు కాదని జనం వదిలేసి వెళ్తారో అలాంటి పనిని వీరు చాలా సులభంగా, అంటే దానికి సంబంధించి గట్టిగా రాత్రి పగలు కష్టపడి ఎక్కువగా సంపాదించుకునే దారులన్నీ వీరు చూసుకుంటారని చెప్పవచ్చు. అలాగే వీరి యొక్క పనులు చూసేవారికి చాలా సులభంగా, అంటే సంపాదించడం చాలా ఈజీ అన్నట్లుగా ఉంటుంది. కానీ అదే పనిని వారు అవతల వారిని చేయమంటే వాళ్ళు ఒక్కరోజు కూడా చేయలేరు. మీరు పడేటటువంటి కష్టం కానీ చేసేటటువంటి పని కానీ ఇతరులు ఒక్కరోజు కూడా చేయలేరు. వీరు అదే పనిలో గట్టిగా నిలబడి ఆ పని మీద లక్షలకు లక్షలు, కోట్లకి కోట్లు సంపాదించుకోగలుగుతారు. ఈ రాశివారు ఆ కష్టాన్ని కూడా ఎంతో ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే చిన్న చిన్న పనుల జోలికి పోరు. ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్కి సంబంధించినవి వీరు వీటిల్లో ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఒకరి కింద పనిచేయటం వీరికి ఇష్టం ఉండదు. కష్టమైనా నష్టమైనా సరే, బాధపడైనా సరే మనం ఏదైనా సొంతంగా ఒక బిజినెస్ అనేది మొదలు పెట్టుకుంటే వచ్చే రూపాయి ఏదో మనకే ఉంటుందని చెప్పేసి వీరు ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్లో ఉండటానికి ఇష్టపడతారు. అయితే వీరి యొక్క ప్రయాణం అనేది చిన్న చిన్న పనుల దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఇలా చిన్న చిన్న పనులు వారు చేసి ఒక బిజినెస్లోకి వెళ్ళాలంటే అంత ఈజీగా వెళ్ళరు. దానికి ముందు ఎన్నో రకాలైన ఒడిదుడుకులు, కష్టాలు పడి దానికి ట్రైనింగ్ అయ్యి ప్రాక్టీస్ అయిన తర్వాతే, ఒక మంచి వయసులోకి వచ్చిన తర్వాతే అప్పటికి ఒక సొంత బిజినెస్ను పెట్టి అప్పటి నుంచి ఆర్థికంగా బాగా సంపాదించుకుంటారు. ఈ రాశివారు చాలా గొప్ప మేధావులని చెప్పుకోవచ్చు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎవరూ ఎంపిక చేసుకోలేని పనిని వీరు ఎంచుకుంటారు. ఇక మూడో విషయం ఏంటంటే తులారాశి వారి యొక్క ప్రేమ వైవాహిక జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారి ప్రేమ ఎలా ఉంటుందంటే, ఒక్కసారి కనుక ఒక వ్యక్తిని ప్రేమించడం జరిగిందంటే జీవితాంతం ఆ వ్యక్తిని మనసులోనే ప్రేమిస్తూనే ఉంటారు. అలానే ఆ మనిషికి గౌరవం ఇస్తూ ఉంటారు. ఆ మనిషి చేతిని ఎన్ని రకాల పరిస్థితులు వచ్చినా కూడా వదిలిపెట్టరు. అంత నమ్మకం ఉంటుంది. వీరి ప్రేమ అదే నమ్మకాన్ని ఎదుటివారి దగ్గర నుంచి కూడా వీరు గట్టిగా కోరుకుంటారు. అలాగే ప్రేమించిన వారిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే చాలామందిలో కూడా లేకపోవచ్చు. వీరి యొక్క ప్రేమను పొందడం అనేది అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క వైవాహిక జీవితం గురించి ఆలోచించినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారిని చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో పురుషులు, స్త్రీలు వాళ్ళు నిజంగా గొప్ప అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఈ తులారాశి వారిని భాగస్వామ్యులుగా పొందలేరు. ఈ రాశి స్త్రీలు పురుషుల వారిని వీరు చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉన్నట్లే, వారి రూపంలోనే లక్ష్మీదేవి ఆ ఇంట్లో తిరుగుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అదృష్టవంతులు కాబట్టే వారిని ఎవరైతే చేసుకుంటారో వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారిని సుఖంగా ఉంచడం కోసం వీరు ఎంత కష్టపడ్డానికైనా సిద్ధంగా ఉంటారు. అలాగే ఆ కష్టాన్ని వీరు ఇష్టంగా కూడా పడుతూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుతూ కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా సరే ముందుంటారు. అవసరమైతే కుటుంబం కోసం సుఖ సంతోషాలను కూడా వదిలేయడానికి సిద్ధంగా ఉంటారు. అంతగా కుటుంబాన్ని ప్రేమించేటటువంటి వ్యక్తులు ఈ రాశివారు మాత్రం జీవిత భాగస్వామిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. వారి కుటుంబం కోసం వీరు పడేటటువంటి కష్టం అనేది సామాన్యమైనది కాదు. పైకి మామూలుగా కనిపిస్తూ ఉంటారు కానీ కుటుంబం అంటే చాలా పంచప్రాణాలు. జీవిత భాగస్వామి అన్న వారి బిడ్డలన్నా వీరికి పంచప్రాణాలు. ఎంతగానో వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. చెట్టు నీడ ఎంత చల్లగా ఉంటుందో అలాగే ఈ రాశి వారిని భాగస్వామిగా చేసుకున్న వారి కుటుంబం అంతే చల్లగా రక్షణగా కాపాడుకుంటూ వస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారి పురుషులు ఎవరైతే ఉన్నారో ఆ పురుషుల్ని చేసుకున్న వారు ఆ స్త్రీలు కూడా ఇంకా అదృష్టవంతులు. వారిని చేసుకోవటం వారి జీవితంలో ఊహించినంత ధనాన్ని, ఊహించినంత అదృష్టాన్ని చూస్తూ ఉంటారు. దేవుడు కూడా కోరుకుంటే వరాలు ఇస్తాడో లేదో తెలియదు కానీ ఈ తులారాశి వారిని చేసుకున్న వారి జీవితం ఎలా ఉంటుందంటే అసలు వారు ఊహకు కూడా అందని అదృష్టాలను, వరాలను చూసి సంతోషపడటం జరుగుతుంది. స్త్రీలైనా కూడా ఎవరైతే తులారాశి స్త్రీలను చేసుకుంటారో ఆ మగవారికి అప్పటి నుంచి బాగా కలిసి వచ్చి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే. స్త్రీలు పురుషులు అయినటువంటి ఈ తులారాశి వ్యక్తులు ఎవరిని చేసుకున్నా కూడా అదృష్టవంతులు కాబట్టి వారి యొక్క వైవాహిక జీవితం అనేది బాగుంటుంది.
నాలుగో విషయం, వీరికి కనుక కోపం వచ్చిందంటే మాత్రం అవతల వాళ్ళకి ఎంత దూరమైనా వెళ్తారు, ఎదుటివారికి మాత్రం వణుకు పుట్టాల్సిందే. వీరి ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో వీరికి కోపం కూడా, వీరి కోపం అంతే భయంకరంగా ఉంటుంది. ఈ రాశి వారిని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని, మోసం చేయాలని వీరి ముందు ఒకలా ప్రవర్తించినా వెనుక వైపు ఒకలా ప్రవర్తించినా కూడా వీరికి తెలిసిపోతుంది. అలాగే వారు వారి యొక్క శివుడికి మూడవ కన్ను ఎలాగైతే ఉంటుందో ఈ రాశి వారికి కూడా మహాదృష్టితో ఆ యొక్క కన్నుతోటి ప్రపంచాన్ని, మనిషి యొక్క లోతుల్లో ఉన్నటువంటి భావాలను కూడా చెప్పగలిగే శక్తి వీరికి ఉంటుంది. కాబట్టి వీరికి ఎవరన్నా ఎవరి వలనైనా నష్టం జరిగిందంటే ముందుగానే అంచనా వేయగలుగుతారు. మోసం జరుగుతుంది, నష్టం జరుగుతుంది అనుకుంటే ఒక్కోసారి బై మిస్టేక్ నష్టాలు కూడా పడి ఉండొచ్చు. కానీ వీరు మాత్రం వాళ్ళు అతి త్వరలోనే గ్రహించగలుగుతారు. ఒకసారి కనుక వారికి ఆ విషయం తెలిస్తే ఇక వీరి దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ ఎదురవుద్ది అని చెప్పేసి అవతల వాళ్ళు గుండెను గుప్పెట్లో పెట్టుకొని, ఎందుకంటే వీరు వేసేటటువంటి ఆ శిక్షలు అంత భయంకరంగా ఉంటాయి. వారిని మానసికంగా వారు చేసేటటువంటి తప్పుకు బుద్ధి వచ్చేలాగా చేయగలిగినటువంటి శక్తి వీరికి ఉంటుంది. ఇక అలాంటి వాళ్ళని క్షమించి మళ్ళీ రెండోసారి దగ్గరకు తీసుకురావటం, అవకాశం ఇవ్వటం అనేది తులారాశి వారు చేయరు. అయితే ప్రతి తప్పు అలా కాదు, కొన్ని తప్పుల్లో కొన్ని ప్రమేయం లేకుండా జరిగి వాటిని వారు అర్థం చేసుకోగలుగుతారు. కానీ కావాలని చేసేవి ఉంటాయి, వాటిని మాత్రం వీళ్ళు పొరపాటును కూడా క్షమించరు. ఈ తులారాశి వారికి ప్రేమ, ఓర్పు, సహనం ఎంత ఉంటాయో అలాగే వీరి కోపం వస్తే మాత్రం ఆ భగవంతుడి మాట కూడా వినరు, అంత గట్టిగా ఉంటారు. ఇక ఐదవ విషయం, ఈ రాశివారు అందం గురించి, రూపురేఖల గురించి, పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, ఎంతో చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. పురుషులు మంచి ఎత్తుగా ఉండి మంచి పర్సనాలిటీతో ఉంటారు. రంగు అంటే చామన ఛాయ. వీరు హెయిర్ స్టైల్ అంటే చాలామంది మగవారికి జుట్టు సరిగ్గా ఉండదు. కానీ ఈ రాశి వారికి ఉన్నటువంటి హెయిర్ క్రాఫ్ట్ జుట్టు అనేది బాగుంటుంది. జుట్టు గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అందం గురించి, వీరు వేసుకునే డ్రెస్ గురించి ఇట్లా ప్రతిదీ కూడా చాలా ఆలోచిస్తారు. అద్దం ముందుకు వెళ్ళి చక్కగా రెడీ అవ్వడానికి వీరు ఇష్టపడతారు. నీట్గా ఒక గౌరవ మర్యాదలతో బయటికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని చూసి గౌరవం ఇవ్వాలి అన్నట్లుగా వీరి యొక్క డ్రెస్సింగ్ స్టైల్ అనేది ఉంటుంది. అలాగే ఆడవారు మంచి పొడవైనటువంటి జుట్టుతో, పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతోటి అసలు వీరి మొహం చూడగానే ఒక ప్రశాంతమైన వాతావరణం అంటే వీరిని ఎవరు చూసినా సరే వారికి నచ్చాల్సిందే. అసలు బాగోదు అన్న వాళ్ళు భూమి మీదే ఉండరు, అంత చక్కగా వీరు ఉంటారు. ఈ రాశివారి ముఖంలో ఒక లక్ష్మీ కళ, ఒక ప్రశాంతత, పాజిటివ్ వైబ్రేషన్ అనేవి వారిని చూసినప్పుడు ఎదుటివారికి కలుగుతాయి. అదృష్టవంతులు వీళ్ళు అన్నట్లుగా ఈ తులారాశి వారిని చూడగానే వారి రూపాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆరవ విషయం ఏంటంటే ఈ రాశివారి జీవితం పాఠాల కన్నా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. వీరు ఎదుటివారిని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. కానీ వీరిని చాలా ఎక్కువ మందే వాడుకొని పక్కకు వదిలేసేటటువంటి వారు ఉన్నారు. అలాంటి వారి వలన కూడా అలాంటి అనుభవాలన్నింటినీ కూడా గుణపాఠాలాగా నేర్చుకొని అసలు మనుషుల యొక్క ఆలోచన విధానం ఏంటి, అసలు మంచి ఏంటి, చెడు ఏంటి, ఇలాంటివన్నీ కూడా జీవితం నేర్పిన పాఠాల కన్నా మనుషులే నేర్పిన పాఠాలు వాటి వలన వీరు చాలా వరకు తెలుసుకున్నారు. ఆ అనుభవాలన్నింటినీ మెట్లుగా వేసుకొని మార్చుకొని ఆ మెట్లతో వీరు పైకి ఎక్కి ఒక స్థాయికి ఎదగాలన్న ఒక సంకల్పం అనేది వీరు పట్టుదలగా నేర్చుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి ఏంటంటే ఆశ అనేది ఎక్కువగా పెరిగింది అంటే జీవితాన్ని డబ్బు ఉంటే ఎలా గౌరవిస్తారు, డబ్బు లేని వారిని ఎలా చూస్తున్నారు, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. జీవితానికి డబ్బు అనేది చాలా ముఖ్యం. కాబట్టి అలాంటి డబ్బును గట్టిగా సంపాదించాలి. కష్టపడ్డా పర్వాలేదు, కానీ గట్టిగా ఒక స్థాయిలోకి రావాలి. నలుగురిలో మనం ఏంటి అనేది ప్రూవ్ చేసుకోవాలి. పలానా వారంటే ఒక మంచి పేరు అనేది తెచ్చుకోవాలని రాత్రి పగలు కూడా గట్టిగా కష్టపడతారు. దీన్ని వారి జీవితం ఒక మంచి దారి వైపు సాగిపోవడానికి కారణం వీరికి ఎవరైతే శత్రువులుగా వీరిని చూశారో, వీరిని ఎవరైతే అవమానించారో వారు ఈ తులారాశి వారి పాలిట దేవుళ్ళలాగా చెప్పుకోవచ్చు. వాళ్ళు అన్ని అవమానాలు చేయకపోతే, స్వార్థం చూపించకపోతే, వారు బాధ పెట్టకపోతే వీళ్ళు ఇంత స్థాయికి వచ్చేవారు కాదు. కాబట్టి ఈ రోజున ఈ తులారాశి వారు ఇంత గొప్ప స్థాయిలో ఉండటానికి కారణం ఆ నలుగురే. వీరి వలనే వీరు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఏడవ విషయం ఏంటంటే వీరు చిన్న వయసు నుంచే ఎన్నో రకాలైన కష్టాలను అనుభవించారు. వీరి జీవితం పూలబాటలాగా కనిపించినప్పటికీ వీరి జీవితం ఒక ముళ్ళబాట అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచే కష్టాలు పడి పడి ఇవాల్టి రోజు ఒక స్థాయిలోకి ఒక స్థాయిని కష్టపడి నిర్మించుకున్నటువంటి ఒక సామ్రాజ్యం వీరిదే అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఈ తులారాశి వారు ఉంటారు. ఒకవేళ కోట్లల్లో ఆస్తులు ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం ప్రతిరోజు కష్టం చేసి తీరాల్సిందే, కష్టపడాల్సిందే, ఎన్నో రకాల పనుల మీద తిరగాల్సిందే. ఎందుకంటే ముందు వారి మనస్తత్వం ఊరుకోదు. వంద మంది అనుకుంటారు సంపాదించగా ఇంకా చాలులే అనుభవిద్దాం ఇట్లా అనుకుంటారు. కానీ రాశివారు సంతోషాన్ని అనుభవిస్తారు. అలాగే సంతోషం ఎప్పుడు నిలబడాలి అంటే కష్టపడాలి, ఓపిక ఉన్నంత వరకు కష్టపడాలి అని, కష్టపడుతూనే ఉండాలి అని చెప్పేసి అంత పట్టుదలగా ఉంటారు. ఈ రాశివారి సలహాలు కూడా ఎదుటివారికి కఠినంగా ఉన్నప్పటికీ వీరి సలహాల వలన బాగుపడ్డవారు కూడా ఉన్నారు. వీరి స్నేహం దొరకటం జీవితంలో ఒక అదృష్టంగా చెప్పవచ్చు. ఈ రాశివారు మీ జీవితంలో ఏ రకంగా ఉన్నా కూడా వారిని పొరపాటుగా కూడా వదులుకోవద్దు. అలాగే వీరికి ఏదైనా రహస్యాలు చెప్పినా కూడా చాలా రహస్యంగా ఉంచుతారు, ఎవరికీ చెప్పరు. వీరి జీవితంలో భాగస్వామి రూపంలో కాకపోయినా ఏ రూపంలో ఉన్నా, స్నేహితులు ఇట్లా ఏ రూపంలో ఉన్నా ఒక అదృష్టమనే చెప్పవచ్చు. ఇక ఎనిమిదవ విషయం వచ్చేటప్పటికి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. అవసరమైన విషయాలు వారికే వీరు చూసుకుంటారు. వీరికి సంబంధించి ఏది ముఖ్యమంటే కొంతమంది ఖాళీగా కూర్చొని పనికిరాని మాటలు చెప్పుకొని సమయాన్ని వృధా చేసుకునే వారితో కొంచెం కాసేపు మాట్లాడి వెళ్ళిపోతుంటారు. అంతేగాని అనవసరంగా కాలయాపన చేసుకుంటూ వృధా చేసుకుంటూ ఓపిక వయసుని వేస్ట్ చేసుకుంటూ సంపాదించకుండా బద్ధకంగా ఎదగకుండా ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలా ఉన్నారంటే వీరికి ప్రతి క్షణం కూడా ప్రతి క్షణాన్ని వేరే ఒక రూపాయిలాగా మార్చుకుంటారని చెప్పుకోవచ్చు. టాలెంట్ అనేది వీరి దగ్గర ఉంటుంది. ఇక తొమ్మిదవ విషయం ఏంటంటే వీరు చేసేటటువంటి పనుల్లో కూడా బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. కొంతమంది ఆర్థిక పరంగా చాలా కష్టాలు పడ్డారు, కానీ ఇప్పుడు మంచిగా సెటిల్ అయ్యారు. వీరిలో తులారాశి వారిలో కొంతమంది గృహ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. భూమి కొనుగోలు లేదా గృహం కట్టడం కానీ ఏదైనా ఇప్పుడైతే జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారి చేతులు ఎప్పుడూ కూడా ఈ చేతిలో ధనం ప్రవాహంలాగా ఉంటూనే ఉంటుంది, డబ్బు ఉంటుంది. అప్పు కూడా ఏదో ఉన్నా కూడా నిదానంగా ఖచ్చితంగా తీర్చుకుంటారు. దానికి కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. అప్పు చేసినా సరే మీరు ఒక స్థాయికి ఎదగడం కోసం అప్పు చేస్తారు. అవసరానికే అప్పు చేస్తారు. అప్పు చేసిన వారు గట్టిగా నిలబడతారు, గట్టిగా సంపాదించుకుంటారనే చెప్పుకోవచ్చని ఆర్థికంగా కూడా గతంలో కన్నా కూడా చాలా బెటర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగాలు లేకుండా ఎవరైనా ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే తప్పకుండా దొరుకుతాయి. వివాహం కాని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం బాగుపడుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. చిన్న చిన్న సమస్యలు మనుషులు సృష్టించినవే కానీ లేదా పరిస్థితుల వలన వచ్చేవే కానీ అవన్నీ కూడా ఏవి మిమ్మల్ని తాకలేవు. అదృష్టం ముందర ఏ శక్తి కూడా ఎక్కువసేపు నిలబడలేదు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదు. ఇబ్బందులు వస్తాయి, పోతాయి. వాటిని మీరు పట్టించుకోకండి, అలాగే ఉండండి. ఇంకా దైవారాధన అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఎక్కువగా శివారాధన చేసుకున్నట్లయితే మంచిది. చాలామంది శివభక్తులు కూడా ఉంటారు. మీరు కాస్త సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి పంచదార నీటితో అభిషేకం శివుడికి చేయటం, మారేడు దళాలతో చక్కగా మట్టి ప్రమిదిలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేసుకోవటం, ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని చెప్పుకోవటం, ఇలాంటివన్నీ మీకు ఇంకా బాగా ఎదగడానికి సహాయపడతాయి. రావి చెట్టు రాగి చెంబుతో రావి చెట్టుకు కాస్త నీటిని పోసి పసుపు కుంకుమలు చల్లి రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదిలో పన్నెండు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి అఖండ దీపాన్ని వెలిగించండి. పన్నెండు ఒత్తులు వేసి అఖండ దీపాన్ని వెలిగించడం వలన మనకు పన్నెండు రాసులు పన్నెండు అలాగే మనకి పన్నెండు రకాలుగా మనకి ఇబ్బందులు వచ్చినా కూడా అవన్నీ తొలగిపోయి మనకు కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఏదైనా శనివారం, సోమ, శుక్రవారం నియమనిష్టలతోటి చక్కగా రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టులో త్రిమూర్తులు ఉంటారు కాబట్టి ఇలా చేయండి. మీకు బాగా కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్ ఎనిమిది ఐదు కలిసి వచ్చేటటువంటి నెంబర్లు రోజులు సోమ, బుధ, శుక్ర, శనివారాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఈ రోజుల్లో ఎలాంటి పనైనా మొదలు పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.